Okay, start.
నుంచి విశాలాక్షి మాట్లాడుతున్నాను.
ఓకే.
గామా ఒరిజినల్ గురించి చెప్పాలంటే అది ఒక హెల్త్ కి చాలా మంచి బేసిక్ పాయింట్. 18 ఇయర్స్ అబోవ్ ఉండే వాళ్ళు ఎవరైనా గామా ఒరిజినల్ వాడచ్చు. 17 రకాల డిసీజెస్ ని మనకి రాకుండా చేస్తుంది. వచ్చాక వాడచ్చు, రాకుండా కూడా వాడచ్చు, రాకముందు కూడా ముందే వాడచ్చు. డయాబెటీస్ ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, బరువును తగ్గిస్తుంది, కొలెస్ట్రాల్ మేనేజ్ చేసి మన బరువుని తగ్గిస్తుంది. మోనోపోజ్ సిమ్టమ్స్ లో కూడా అది మనకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కూడా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ గా కూడా పనిచేస్తుంది, లివర్ ని ప్రొటెక్ట్ చేస్తుంది, మనకి హైపర్ టెన్షన్ తగ్గిస్తుంది, హైపోథైరాయిడిజం ఉంటే తగ్గిస్తుంది, యాంటీ అలర్జీగా కూడా పనిచేస్తుంది. ఇది నేను చాలా రోజు నుంచి వాడుతున్నాను. ఒక 6 మంత్స్ నుంచి చాలా డిఫరెన్స్ వస్తుంది మా ఇంట్లో అందరికి. ప్లస్ షుగర్ ని కూడా బాగా మెయింటైన్ చేస్తుంది. షుగర్ హెవీగా ఉన్న వాళ్ళు రెండు రెండు తీసుకోవచ్చు. అంటే హెల్తీగా ఉండే వాళ్ళైతే ఒకటి తీసుకోవచ్చు డైలీ. జేఆర్సి.